మా పాలకవర్గ సూచన మేరకు primary health centre Ambedkar Nagar వారు డాక్టర్ రమ్య గారి ఆధ్వర్యంలో వారి స్టాఫ్ అందరూ కూడా ఒక మంచి కార్యక్రమం తీసుకోవడం జరిగింది. వారు మాకు మార్కెట్ యార్డ్కు ఈ విషయంలో సపోర్ట్ చేయడం జరిగింది. కాకపోతే మన శ్రీనివాస్ గారు చెప్పినట్టు మనం ఎక్కువ శాతం మనం ఇక్కడ హమాలీలను కానీ దళవాయిలను కానీ ప్రాక్టికల్గా షుగరు బీపీ గురించి నాకు చాలా అనుభవం ఉంది. మా మదర్ ఫాదర్ అందరూ కూడా షుగరు బీపీ బారిన పడిన వాళ్ళే. చాలా సంవత్సరాలు వాళ్ళు ఒక షుగర్ ఇండస్ట్రీ మెయింటైన్ చేసినట్టు చేశారు. వారిని ఎప్పటికప్పుడు నేను సూర్యాపేటలో ఉన్నా వారిని హైదరాబాద్ తీసుకుపోయినా కూడా హైదరాబాద్లో కూడా నాతోనే ఉంటారు ఉండేది. వాళ్ళను రెగ్యులర్గా ఎవ్రీ మంత్ చెకప్ చేయించే ఆ నెలకు సరిపోను మందులు తీసుకొని వారిని ఇంట్లో ఇచ్చి పెడితే తర్వాత మిగతా బాధ్యత. మా నాన్నగారు 73 సంవత్సరాలకి జరిగిపోవడం జరిగింది షుగర్ బీపీతోటే. షుగర్ వల్లనే. మా అమ్మగారు కూడా షుగర్ వల్లనే ఆమె 70 సంవత్సరాలకి చనిపోవడం జరిగింది, 70-72 సంవత్సరాలు. కాబట్టి నాకు వీటి మీద బాగా అవగాహన ఉంది. నేను కూడా దరిదాపు 15 సంవత్సరాల నుంచి షుగర్ అంటే ఇక అది వారసత్వం వచ్చింది, అది ఆ సంపద వారసత్వం సంపద వచ్చింది. నేను కూడా షుగర్ ఉంది, ఒక 7-8 ఇయర్స్కి బీపీ ఉంది. నేను కరెక్ట్గానే మెడిసిన్ వాడుతూ ఉంటా. కాకపోతే ఈ మధ్యనే ఈ బీపీది సరిగా ట్యాబ్లెట్ వేసుకోవడం పని ఒత్తిడిలో మర్చిపోబట్టి పోయిన వారం కూడా నాకు లో బీపీ అయ్యి వరుసగా 4 రోజులు ఏమంటారు ఫ్లూయిడ్స్ ఎక్కించుకొని ఒక 2-3 గంటల తర్వాత మళ్ళీ నా పని నేను చేసుకుంటూ పోయేవాడిని. ఆ క్యాన్ అంటారు కదా,
చాండ్లర్.
అది ఎప్పటికప్పుడు ఎక్కించుకున్నప్పుడే తర్వాత తీసేసేది. మళ్ళీ బయటికి పోతే వాళ్ళు చూస్తే ఏదో చేస్తుంటుందని అట్లా ఒక 4 రోజులు మొన్న లాస్ట్ వీక్ అంతా కూడా చాలా ఈ బీపీతో సఫర్ అయినా. ఒక 2 డేస్ బ్యాక్ నేను హైదరాబాద్లో మొత్తం చెకప్ చేయించుకున్నా. ఆ డాక్టర్ చెప్పిండు, నువ్వు ఏమైనా చేయగాని ఆ బీపీ టాబ్లెట్ మర్చిపోగాని పొద్దుగాల బ్రేక్ఫాస్ట్ దానికి నిరుపయోగం ఉంది. కాబట్టి దీన్ని మనం వాడుకోవాలి, దీన్ని సద్వినియోగపరచుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరుని మీద కూడా ఉందని చెప్పి తెలియపరుస్తూ ఉన్నాను. ఎందుకంటే నేను నా దృష్టికి వచ్చిన విద్య విషయంలో కానీ వైద్య విషయంలో కానీ నా నాయకుడు దామోదర్ రెడ్డి గారు నాకు చిన్నప్పటి నుంచి నేను వాళ్ళతో చూసి నేను నేర్చుకునేది ఏంటంటే విద్యలో వైద్యలో రాజకీయం చేయొద్దని చెప్తాడు. నిన్న మొన్న కూడా ఈ మధ్యకాలంలో ఒక 100 మందికి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా రఘువీరారెడ్డి మన ఎంపీ గారి సపోర్ట్ తోటి ఒక 100 మందికి పైగా సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించడం జరిగింది. ఏది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చినాక ఇంకా కొన్ని పెండింగ్లే ఉన్నాయి. అంతేకాకుండా మన ప్రియతమ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా మనకు ఎల్ఓసీలు నెలకు ఒక 10, తక్కువ తక్కువ 10-12 ఎల్ఓసీలు నేను శాంక్షన్ చేయిస్తా. నా దృష్టికి ప్రతి వచ్చిన ప్రతి దాన్ని కూడా నేను ఎంటబడి ఎల్ఓసి శాంక్షన్ చేపిస్తా. ఇప్పుడు నేను ఒక 200 మందికి కూడా పైనే నేను నిమ్స్ హాస్పిటల్కి ఎల్ఓసి ఇప్పించడం జరిగింది ఉత్తమ్ కుమార్ గారి ద్వారా. నేను ఏమంటున్నా అంటే ప్రతి పౌరుడు కూడా ఒక బాధ్యత తీసుకోండి. ఒక గవర్నమెంట్ హాస్పిటల్ అంటే గవర్నమెంట్ హాస్పిటల్ ఎందుకు పోవాలి, ప్రైవేట్ హాస్పిటల్ పోతే ఆయన బాగా చూస్తారు. ఎవరు ఏం చూడరు. గవర్నమెంట్ హాస్పిటల్ కంటే మంచిగా ట్రైన్డ్గా మంచి డాక్టర్లు కూడా మంచి స్టాఫ్ కూడా ప్రైవేట్ హాస్పిటల్లో లేవు. సూర్యాపేట ఇప్పుడు నిన్న మన ఒక 2-1 మంత్కి నడుస్తూ ఉంది. ఒక ఇది నకిలీ డాక్టర్లు, నాన్ ఇది ట్రైన్డ్ స్టాఫ్ తోటి హాస్పిటల్ రన్ చేస్తూ ఉన్నారు. ఐసీయూలు పెడతా ఉన్నారు. ఇక్కడ ఐసీయూలో కూడా తగు విధంగా జాగ్రత్తలు లేవు ప్రైవేట్ హాస్పిటల్లో, సూర్యాపేటలో ప్రైవేట్ హాస్పిటల్ కూడా. ఇదంతా కూడా ఈ మధ్యకాలంలో కలెక్టర్ గారు కలిసి వీటి మీద ఒక రిప్రజెంటేషన్ ఇద్దాం. మరి వీడిని అడిగిన, బాబు మరి ఇట్లా పరిస్థితి ఉందంటే ఏదైనా కానీ సార్ అని మరి వాళ్ళు రాష్ట్ర కాడ సంతకం పెడతాం అంటే పెడతా అన్నాడు. సరే పెట్టి నీకు ఎట్లా రాసి ఉంది అట్లా అని చెప్పిన వాళ్ళు చేసిన అదృష్టం బాగుండి తల్లి సేఫ్ అయింది. ఆ పుట్టిన పిల్లగానికి గుండెలో హోల్ ఉంది. ఆ పిల్లగాని కూడా హైదరాబాదు దాన్ని తీసుకుపోవాలి, ఏది పిల్లల హాస్పిటల్ నీలోఫర్. రాత్రి 11 అవుతుంది. ఆ పిల్లగాన్ని ఆడ షిఫ్ట్ చేయడానికి నీకు అంబులెన్స్ పైసలు లేవు. రాత్రి 11 గంటలకు నాకు ఫోన్ చేసాడు. పైసలు లేక వీడిపై దాచుకోడు ఈ పిల్లగాడు, భయానికి ఎవరన్నా అంటారని. ఆ మేడం వాళ్ళ తరఫు నుంచి నాకు ఫోన్ వచ్చింది, ఇట్లా సార్ మరి ఆ పేషెంట్ ఆ పిల్లగాడు లేట్ పోయిండు ఆ పిల్లగాడు, మరి ఆ చిన్న పిల్లగాని అయితే మరి నీలోఫర్ తీసుకుపోవాలి అంటే సరే మంచిదని చెప్పి అతన్ని దొరికించుకుంటాను మా ముగ్గురు మనుషులు మా పిల్లగాళ్ళని పెడితే ఆ పిల్లగాన్ని దొరికించుకొచ్చారు. వాళ్ళకి అంబులెన్స్ కావాలంటే నేను వాళ్ళు పైసలు అదంటే కూడా నేను గవర్నమెంట్ దవాఖాన నాకున్న పరిచయాలతో మాట్లాడి ఫ్రీ అంబులెన్స్ ఏర్పాటు చేయించి నీలోఫర్కి పంపించిన. ఆ అబ్బాయి కూడా సేఫ్ అయిన భగవంతుని వల్ల. అంటే మనం వాడుకోవాలి. అపనింద డాక్టర్ల వేయొద్దు, వాళ్ళ మీద మేనేజ్మెంట్ వేయొద్దు. ఎందుకంటే ప్రైవేట్ హాస్పిటల్ పోయినా అప్పుడు అదే కేసు ప్రైవేట్ హాస్పిటల్ పంపితే వానికి 1 లక్షకు 2 లక్షలు వేసి ఉన్నాయి అన్ని పోతాయి, ఆయనకి ఆ పూల కొట్టు పోతే అన్ని పోతాయి. కాబట్టి నేను దయచేసి ఏమంటున్నా అంటే ఏదన్నా ఇలాంటి సంఘటనలు ఉన్నప్పుడు మీ చేతన కాకుండా ఎవరైనా సరే నాలాంటి దృష్టి తీసుకొస్తే తప్పకుండా నేను చాలా మందికి కోవిడ్ పీరియడ్లో కూడా రెమ్డెసివిర్ ఇంజక్షన్ నేను ఫ్రీగా కూడా చాలా మందికి ఇప్పించడం జరిగింది సూర్యాపేటలో. ఆ రోజు వేల రూపాయలు పెట్టి కొనుక్కున్నారు. అది కూడా మాఫియా నడిచింది సూర్యాపేటలో. అయినా కూడా అంటే విమర్శ కాదు, ఇక్కడ నాయకత్వం ఎవరో సరిగ్గా పట్టించుకోలే. నా దృష్టికి వచ్చే ప్రతి సంఘటన కూడా చాలామంది పేదవారికి రెమ్డెసివిర్ ఇంజక్షన్ కూడా ఫ్రీగా ఇప్పించడం జరిగింది. ఇప్పటికి కూడా నా దృష్టికి మెడిసిన్కు ఇబ్బంది పడుతున్నా ఎవరైనా వస్తే ఇట్లా డబ్బులు ఇస్తే కొనుక్కుంటా అంటే అవసరం లేదు, నీ ప్రిస్క్రిప్షన్ ఏమని చెప్తా, నేను ఎక్కడికి పోవాలో చెప్తా, అక్కడ ఫ్రీ మెడిసిన్ ఇప్పిస్తా. ఎందుకంటే వాడుకోవాలి ప్రభుత్వాన్ని మనం. ఇన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టి మన సొమ్మే, మనం కట్టే ట్యాక్సుల రూపంగా వచ్చేదే. కాబట్టి ఇవన్నీ దయచేసి అందరు దృష్టిలో పెట్టుకోవాలి. సెక్రటరీ గారు, మన స్టాఫ్ కూడా మరొకసారి ఈ ప్రోగ్రాం చేసినప్పుడు తప్పకుండా మీరు అందరినీ కూడా యార్డ్లో ఫస్ట్ వీళ్ళకి ఇన్ఫార్మ్ చేయండి. వాళ్ళ కాడ ఉంటారుగా, వాళ్ళు అందరికీ కింది స్థాయిలో చెప్తారు. మీరు చెప్పండి, వారు చెప్పండి. ముందు అడ్వాన్స్.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.